కార్తీక సోమవారం సందర్భంగా నగర వ్యాప్తంగా శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. వేకోజాము నుండి భక్తులు ఆలయాలకు తరలివచ్చి ఆ మహేశ్వరుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిషేక ప్రియుడై పరమశివునికి ఎంతో ఇష్టమైన అభిషేకాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మహిళలు కార్తీక దీపాలు వెలిగించి ఆ ముక్కంటికి నివేదించారు. ఓం నమశివాయ నామస్మరణతో శైవ క్షేత్రాలు మారుమోగాయి. తెలుగు మాసాలలో ఎంతో విశిష్టత కలిగిన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో శివుడిని ఆరాధించటం సాంప్రదాయం. నెల రోజుల పాటు భక్తులు చన్నీటి స్నానం ఆచరించి కార్తీక దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఉపవాస దీక్షలు చేసి అభిషేకాలు చేస్తే పుణ్యఫలం, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసం తొలి సోమవారాన్ని పురస్కరించుకొని, కార్తీక మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని ముత్యాలంపాడులోని శివాలయం భక్తులతో కిటకిటలాడింది. వేకువజాము నుంచే భక్తులు ఆలయానికి తరలివచ్చి ఆ ముక్కంటిని దర్శించుకున్నారు. అభిషేక ప్రియుడైన ఆ మహేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జ్యోతి స్వరూపుడైన పరమేశ్వరునికి ఆలయ అర్చకులు వేదమంత్రోచ్చరణలతో మహాన్యాస రుద్రాభిషేకం, లింగాభిషేకాలు, అర్చనలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను వెలిగించి పరమేశ్వరునికి నివేదించారు. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. ముక్కంటిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి రావడంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
భ్యామనవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ పార్వతీ సమేత శ్రీరామలింగేశ్వర స్వామివారి దేవస్థానం ముత్యాలంపాడు. ఈరోజు కార్తీక మాసంలో రెండవ సోమవారం సోమ ప్రదోషం. ఈరోజు ప్రదోషం. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు స్వామివారికి ఉదయాన్నే గోపూజ, మహాన్యాస పారాయణ పూర్వక ఏకవార రుద్రాభిషేకము, తర్వాత భక్తులచే సామూహిక అభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే స్వామివారికి ప్రదోషకాలంలో విశేషమైనటువంటి పుష్పార్చన కార్యక్రమం జరుగుతుంది ఈరోజు సాయంత్రం. ఈరోజు విశేషమైనటువంటి పుష్పార్చన ప్రదోషకాలంలో, తర్వాత మహామంగళహారతి, వేదస్వస్తి, మహామంత్ర పుష్పము, తీర్థప్రసాద వినియోగము, ఇటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు జరుగుతాయి. మంగళం మహత్. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, ముత్యాలంపాడు.